నెల 28న చలో విశాఖకు పిలుపునిచ్చారు అర్చకులు. రాష్ట్రంలోని 13 జిల్లాల నుంచి అర్చకులంతా విశాఖ తరలి వెళ్లి తమ డిమాండ్ల సాధనకు నిరసన తెలపనున్నారు. అలాగే 30 తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దేవాలయాల ఆర్జిత సేవలు నిలిపివేయనున్నారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సెక్షన్ 64Aను అమలు చేయాలని అర్చకులు డిమాండ్ చేస్తున్నారు. విశాఖలో అర్చకులు చేస్తున్న దీక్షల్లో భాగంగా నేడు ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద భిక్షాటన నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాల వల్ల అర్చకులు భిక్షమెత్తుకునే పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అర్చకులు. నెల 28న చలో విశాఖకు పిలుపునిచ్చారు అర్చకులు. రాష్ట్రంలోని 13 జిల్లాల నుంచి అర్చకులంతా విశాఖ తరలి వెళ్లి తమ డిమాండ్ల సాధనకు నిరసన తెలపనున్నారు. అలాగే 30 తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దేవాలయాల ఆర్జిత సేవలు నిలిపివేయనున్నారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సెక్షన్ 64Aను అమలు చేయాలని అర్చకులు డిమాండ్ చేస్తున్నారు. విశాఖలో అర్చకులు చేస్తున్న దీక్షల్లో భాగంగా నేడు ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద భిక్షాటన నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాల వల్ల అర్చకులు భిక్షమెత్తుకునే పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అర్చకులు.